అందరికీ holi శుభాకాంక్షలు.
గ్రీన్ క్లబ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సహజ రంగులతో holi వేడుకలు జరుపుకుంటున్నాం. ఇక్కడ సూర్యాపేట పట్టణ ప్ర- సూర్యాపేట మరియు పట్టణ ప్రజలందరికీ holi శుభాకాంక్షలు. న్యాచురల్ కలర్స్నే వాడదాం, ఆర్టిఫిషియల్ కలర్స్ వద్దు, సహజ రంగులు ముద్దు అనే కాన్సెప్ట్తో గ్రీన్ క్లబ్ ట్రస్ట్ గత ఐదారు సంవత్సరాల నుంచి ఏ, సహజ రంగులే వాడండి అని అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. అంతేకాకుండా సహజ రంగుల వల్ల ఉపయోగాలు మరియు హానికర రసాయనాల వల్ల కలిగే దుష్ప్రభావాల్ని కరపత్రాలు, ప్యాంప్లెట్స్తో ముద్రించి దాదాపు ఇరవై ముప్పై స్కూల్స్కి పంపించడం జరిగింది. స్కూల్స్లలో కూడా పిల్లల్లో అవేర్నెస్ క్రియేట్ చేసి న్యాచురల్ కలర్స్నే వాడాలనే ఏ, విధంగా ప్రమోట్ చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే, ఈ న్యాచురల్ కలర్స్ అనేవి తొందరగా పోతాయి, ఎక్కువ వాటర్ ఉపయోగించాల్సిన అవసరం లేదు. మామూలుగా రసాయనాలతో అయితే ఎక్- ఎక్కువ వాటర్ వేస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో తద్వారా నీటి కొరతను కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కాబట్టి సో న్యాచురల్ కలర్స్తో ఇబ్బంది లేకుండా holi వేడుకలు జరుపుకోవాలని గ్రీన్ క్లబ్ ట్రస్ట్ నుంచి అందరికీ కోరుకుంటున్నాం. Thank you.